జై జగన్. భయ్యా, ఈ వీడియో చూసినాక జనసేన నాయకులందరూ మొఖాన్ని ఉమ్ము మూసుకోవాలి. ఎలా ఉందంటే ఈ వీడియో చూడండి, ఒకసారిగా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఈ అమ్మ లాస్ట్కి రే జై అంటే జగనే, ఇంకా ఏది ఉండదు అని కూటమి ప్రభుత్వం నాయకులందరికీ అర్థమైంది. ఇది మామూలు వీడియో కాదబ్బా, దీంట్లో కిక్కే వేరుంది. అసలు జై జగన్ అని ఎవడైతే జగన్ అన్నాడో వాని చేతితోనే జై జగన్ అనిపించుకున్నాడు. అది జగన్ యొక్క స్టామినా, అది యొక్క జగన్ యొక్క పవర్. ఏదైనా జై జగనే.
గుర్తుపెట్టుకోండి, నూట యాభై ఒక సీట్ల నుంచి పదకొండు సీట్లకు వచ్చావు. ఈసారి ఒక సీటుకే పరిమితం అవుతావు. అనవసరమైనటువంటి ప్రెస్ మీట్లు, పనికిరానటువంటి పనికి మాలినటువంటి ప్రెస్ మీట్లు ఇవన్నీ పెట్టి అనవసరంగా టైం వేస్ట్ చేయొద్దు. విలేకరులకు కూడా చాలా సమయం ఉంటుంది. వాళ్ళ వాళ్ళ విలువ వాళ్ళ సమయం కూడా చాలా విలువైనది. వాళ్ళ విలు- వాళ్ళ విలువైన సమయాన్ని మాత్రం పాడు చేయొద్దని చెప్పి ముఖంగా తెలియజేసుకుంటూ మరొకసారి హెచ్చరిస్తున్నాం. ఒకవేళ కానీ మరొక్కసారి కానీ ఇదే విధంగా జరిగితే నెల్లూరు రోడ్ల మీద, నెల్లూరు వచ్చినప్పుడు నెల్లూరు రోడ్ల మీద బట్టలు తీసి కొడతామని చెప్పేసి ముఖంగా తెలియజేస్తున్నాం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జనసేన.